హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడర్న్ హర్షిని. ఎక్కడికి వచ్చానా అనుకుంటున్నారండి? వన్ ఆఫ్ the greatest place కండి, ఇండియా గర్వించదగ్గ ప్లేస్కి వచ్చాము. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రపంచంలో ఉన్నటువంటి వండరు, ప్రపంచంలో కల్లా పెద్ద హయ్యెస్ట్ హైట్ ఉన్నటువంటి statue, one of the biggest statue అంటారు, వరల్డ్ బిగ్గెస్ట్ స్టాచ్యూ అనొచ్చు అనమాట. సో వరల్డ్ బిగ్గెస్ట్ స్టాచ్యూ దగ్గరకు వచ్చాను. సో ఆలస్యం ఎందుకు, ఎక్కడికి వచ్చాననేది దగ్గరికి వెళ్ళాక చూపిస్తా. ఇది మీకు కనిపించేదంతా కూడా నర్మదా నది అండి. నర్మదా నది ఒడ్డున నర్మదా నదికి డ్యామ్ కూడా కట్టారు. నరేంద్ర మోడీ గారిని ఈ విషయంలో మాత్రం అప్రిషియేట్ చేయొచ్చండి. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నింటిలోకి ఇండియా గర్వించదగ్గ విషయం, వరల్డ్ రికార్డులోకి మనం వెళ్ళటానికి కారణం ఈ statue. One of the biggest, world's biggest statue మన ఇండియాలో ఉండటం అది గర్వించదగ్గ విషయం. అది కూడా అండి చాలా అద్భుతంగా స్ట్రాంగ్గా స్టాచ్యూ లోపల్లో నుండి మనం పైకి వెళ్ళి హెడ్ వరకు స్టాచ్యూలో మధ్యలో నుండి పైకి వెళ్ళే ఫెసిలిటీ కల్పించడం అనేది గ్రేట్ థింగ్ అండి. ఇదంతా ఎంట్రన్స్. మా టీం మొత్తం వెళ్ళాము. మీ అందరికీ తెలుసు కదా, అమ్మ చెక్కిన బొమ్మ నాటకం వేయటానికి వడోదరా వెళ్ళాము. వడోదరా నుండి వాళ్ళు మమ్మల్ని ఎవరైతే గెస్ట్లుగా పిలిచారో వాళ్ళందరూ రిసీవింగ్ కానీ మాకు చాలా బాగా చేస్తారు. అదే ట్రిప్లో భాగంగానే మమ్మల్ని ఇక్కడికి విజిటింగ్కి తీసుకెళ్లారనమాట. ఇదంతా అక్కడ ప్లేస్ అండి. లోపలికి ఎంట్రీ అవ్వటానికి 3 చెకిన్లు ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ టికెట్ తీసుకుంటాము, టికెట్ దగ్గర నుండి లోపలికి వెళ్ళిన ఫస్ట్ చెకింగ్, తర్వాత ఇంకో చెకింగ్, 3 చెకింగ్ అందరు కలిసి వెళ్ళాలి. ఇది చూడండి ఎంట్రీ దగ్గర అక్కడ బోర్డు, వాటరు, చెట్లు, గ్రీనరీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదంతా చూడొచ్చండి, మొత్తం చెట్లు, పచ్చదనము, నీట్గా ఉంది. వచ్చిన విజిటర్స్కి కూడా చాలా బాగుంటుంది. విజిటర్స్ కూడా ఎక్కడికి అసౌకర్యం లేకుండా, ఎక్కడ కూడా డస్ట్ ఉంది అనకుండా, నడవలేని వాళ్ళకి బస్సు స్టాచ్యూ దగ్గరికి తీసుకెళ్ళటానికి ఒక చిన్న ఆటో లాంటి బస్సు ఉంటుంది, దాంట్లో కూడా తీసుకెళ్తారనమాట. నాకు ఎంత బాగా నచ్చిందోనండి. ఎంజాయ్ చేస్తాము ఇక్కడ, చాలా ఎంజాయ్ చేస్తాం. ఇదంతా దాటుకుంటే ఇదంతా వాకింగ్ ప్లేస్ అనమాట. చాలా దూరం నడుచుకొని వెళ్ళాలి. బట్ మేమైతే అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చినప్పటికీ కాళ్ళ నొప్పులు, అలసిపోయాము. ఎందుకంటే వాకింగ్ ఏరియానే చాలా ఎక్కువ ఉంటుందన్నమాట.
Statue of Unity దగ్గరకు వచ్చేసాము. ఎక్కడికి వచ్చాము కదా, Statue of Unity అండి. వినే ఉంటారు ఆ మధ్యకాలంలో మనకి ఇండియాలో the biggest statue, world's biggest statue Narendra Modi గారు ఇది చేస్తారు. పూజ చేసి ఓపెనింగ్ కూడా ఆయనే వచ్చి చేస్తారు. చూడొచ్చు, దూరం నుండి కనిపిస్తున్నారు. ఎవరిది అనుకుంటున్నారు ఆ స్టాచ్యూ? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన ఎంత గొప్ప వ్యక్తో, ఆయన గొప్పతనము, ఆయన చేస్తున్నంతా కూడా అక్కడ. అది చూడండి అండి, ఇక్కడ ముఖ్యంగా ఇది నేను మీకు చెప్పాలి, అందుకే మధ్యలో ఆఫ్ చేశాను. ఇదంతా మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు, అదంతా రాళ్ళు, కొండ చర్యలు అండి. కొండ చర్యలు విరిగి అక్కడ పడకుండా ఉండటానికి దానికంతా నెట్టేశారు. ఇది మాత్రం నేను ఫస్ట్ టైం చూశాను. కొండ చర్యకి నెట్ వేయటం అనేది ఫస్ట్ టైం చూశాను అనమాట. ఎక్కువ దూరం నడవలేని వాళ్ళకి ఇక్కడ వాకింగ్ ఎక్స్కలేటర్ కూడా ఉంటుంది. దాని మీద నించుంటే అదే తీసుకెళ్తుంది. మీ అందరికీ తెలుసు, ఈ వాకింగ్ ఎక్స్కలేటర్ అనేది ఎయిర్పోర్ట్లో ఉంటుంది. ఈ మధ్యకాలంలో డెవలప్ అయిన అన్ని ప్లేసెస్లో కూడా అది పెట్టడం గమనార్హం, ఆనందించదగ్గ విషయం. ఇండియా చాలా డెవలప్ అయిందండి. సో ఫైనల్లీ వాక్ చేసే గ్రీనరీ అంతా తీసుకుంటా స్టాచ్యూ దగ్గరికైతే వచ్చేసాము. ఇది ఎంట్రీ, స్టాచ్యూ లోపలికి వెళ్ళటానికి. ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి హెడ్ అనమాట. తల మాత్రం ఇక్కడ పెట్టారు. ఫుల్ స్టాచ్యూ ఇక్కడ ఒకటి ఉంది కదండి. దాని తర్వాత ఇదంతా లోపల మ్యూజియం లాగా ఉంటుంది. ఆయన ఫోటోలు, ఆయన సాధించిన ఘనకార్యములు, ఆయన అచీవ్మెంట్స్ ఇవన్నీ కూడా అక్కడ పెట్టారనమాట. కింద కూడా లైట్స్ ఉన్నాయి. ఇది పైన అండి, పైకి వెళ్ళేసాము లిఫ్ట్ ఎక్కేసి. లిఫ్ట్లో వీడియో తీయలేకపోయాం. ఇదంతా కూడా ఐరన్తో అండి, ఉక్కు మనిషి అనమాట. ఆయన ఉక్కు మనిషి కాబట్టి అదంతా ఉక్కుతో చేశారు, ఉక్కుతోనే నిర్మించారంట. మొత్తం ఐరనే, విగ్రహం మొత్తం ఐరనే. ఎన్ని కాలాలైనా ఎన్ని సంవత్సరాలైనా చెడిపోకుండా ఉంటుంది. ఇది హెడ్ దగ్గర అండి. మనం లిఫ్ట్లో 14 ఫ్లోర్స్ ఉంటాయి. 14 ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఆ 14th ఫ్లోర్లో మనం చూడటానికి ఉంటుందన్నమాట. ఇది చూడొచ్చు, ఇదంతా ఉక్కు. టచ్ చేస్తే ఆ ఫీల్ ఉంటుంది మనకి, ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అనేది టచ్ చేస్తే. బయట నుండి చూడండి, కొండలు అవన్నీ కూడా చాలా చిన్నగా కనిపిస్తాయి మనకి. చూడండి ఎంతమంది విజిటర్స్ వస్తున్నారండి. వేరే కంట్రీస్ నుండి కూడా ఇది దర్శించుకోవడానికి చాలామంది. One of the greatest visiting place అని చెప్పుకోవచ్చు. అది చూడండి పైన మొత్తం ఎట్లా ఉంది, ఎంత స్ట్రాంగ్గా చేస్తారంటే ఐరన్తో మొత్తం ఉంటుందన్నమాట. ఇది మాత్రం వండరండి. విగ్రహం లైక్ స్టాచ్యూ మధ్యలో నుండి మనం పైకి వెళ్ళటం, ఆ భుజం దగ్గర చూడటం, దాని తర్వాత దీనిలో నుండి మనకి ఈవినింగ్ టైంలో లైటింగ్ వస్తుంది, ఒక ప్లే అవుతుంది. అది చాలా అద్భుతం అని చెప్పుకోవాలి. చూడండి పైన స్టాచ్యూ లోపల కూడా వాష్రూమ్స్ పెట్టారు. ఇది మాత్రం చాలా వండరండి నాకైతే.
స్టాచ్యూ మధ్యలో అంటే 14th ఫ్లోర్కి వెళ్ళినాక, ఇది కిందకు వచ్చిన తర్వాత అంటే లిఫ్ట్లో అక్కడ ఫోను అలవ్ లేదనమాట. 14th ఫ్లోర్కి వెళ్ళాము, హెడ్ దగ్గర అదంతా తిరిగాము, ఫొటోస్ తీసుకున్నాము, వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఇదంతా కూడా ఆయన సాధించిన అచీవ్మెంట్స్, స్వాతంత్ర సమరయుద్ధంలో ఆయన పాల్గొన్న విషయాలు, గాంధీ తాతతో, గాంధీ గారితో, మహాత్మా గాంధీ గారితో ఆయనకున్న అనుబంధం, ఒక హ్యూమన్ లైబ్రరీ కూడా ఉంటుంది అక్కడ. ఇదంతా కూడా ఆయన గురించి ఫొటోస్ ఇవన్నీ పెట్టారు. దాని తర్వాత ఒక థియేటర్ కూడా ఉంటుంది. థియేటర్లోకి వెళ్ళాము. థియేటర్లో ఈ వరల్డ్స్ బిగ్గెస్ట్ స్టాచ్యూ గురించి, సో ఆయన గురించి కూడా మొత్తము ఆ థియేటర్లో ప్లే చేస్తారు. మల్టిపుల్ లాంగ్వేజెస్లో ప్లే అవుతుంది ఇది. ఇది లైబ్రరీ లాగా ఉంటుంది ఇదంతా. This is the theatre play అవుతుంది. మా టీం అంతా కూర్చొని చూస్తున్నాం మేము. సో థియేటర్ కూడా చూడండి, ఒక సినిమా థియేటర్ లాగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మేమందరం కూర్చున్నాం అక్కడ team. So what is what అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఒక లాంగ్వేజ్ కాకుండా, అది నేనే హాయ్ చెప్తున్నాను. They all are my team. Not only single language అండి, మెనీ లాంగ్వేజెస్లో చెప్తారనమాట. తెలుగులో కూడా ఉండొచ్చేమో. మేము వెళ్ళినప్పుడైతే హిందీలో చెప్పారు, తర్వాత మరాఠీలో చెప్పారు. ఆ రెండు లాంగ్వేజెస్లో మాకు మరాఠీ రాదు కాబట్టి హిందీలో వినేసి బయటకు వచ్చామన్నమాట. That is the theatre. ఆయన గురించి ఇక్కడ తన గురించిన ఎక్స్ప్లెనేషన్ పెట్టారనమాట. స్టాచ్యూకి సంబంధించిన పోస్టర్స్ కానీ అన్నీ పెట్టారు. మేమైతే మస్తుగా ఎంజాయ్ చేసాము. వీళ్ళందరూ మా డైరెక్టర్ సారు, మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, వీళ్ళందరూ మా టీం అనమాట. మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి ఈ ట్రిప్ అయితే. బీయింగ్ ఏ ఇండియన్, ఇక్కడికి వెళ్ళినప్పుడు భారతదేశం అభివృద్ధి తలుచుకొని మనం ఆనందించాల్సి ఉంటుందండి. ఎందుకంటే భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఘనత నొందటానికి వరల్డ్స్లో బిగ్గెస్ట్ స్టాచ్యూ మన ఇండియాలో ఉండటం, అది మన హయాంలో నరేంద్ర మోడీ గారు తన ఆధ్వర్యంలో ఇది కట్టించడం అనేది చాలా గ్రేట్ థింగ్. కొన్ని విషయాల్లో మనం నరేంద్ర మోడీ గారిని చాలా అప్రిషియేట్ చేసుకోవచ్చండి. ఆయన విజన్ కానీ ఆయనవన్నీ కొన్ని అభినందించదగ్గ విషయం ఉంటుంది. రీసెంట్గా మనకి సింధూర్ అనేది ప్రపంచవ్యాప్తంగా మనకి గౌరవాన్ని తీసుకొచ్చింది. మన నైపుణ్యతకి, మన జోలికి ఎవరన్నా వస్తే వదిలిపెట్టం అని చెప్పడానికి సంకేతంగా సింధూర్ ప్రోగ్రాం ఎంత సక్సెస్ఫుల్గా ఆయన రన్ చేశారు. దాని తర్వాత ఇలాంటి కట్టడాలు ఆయన పరిపాలనలో రావటం చాలా చాలా ఆనందించదగ్గ విషయం. సో మేము బయటకు వచ్చేసాము కొంచెం.
ఇది ఎగ్జిట్లోకి వస్తున్నాం. ఇదంతా తిరుగుతున్నాం జస్ట్ ఆయా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించిన ఇన్ఫర్మేషన్ మనకి అక్కడ కొంచెం టైం తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ పిల్లలు దీంట్లో చూడవచ్చు మీరు. అక్కడ ఒక అండి స్క్రీన్ కూడా, అంటే మెయిన్ ల్యాబ్ కంప్యూటర్ టైప్లో ఒకటి పెట్టారు. అక్కడ కూడా మనకు కొన్ని డీటెయిల్స్ దొరుకుతాయి, మనకు టైం ఉంటే చూడొచ్చు. సో గాంధీ గారి తాత బొమ్మ. This is the statue అండి. కానీ దీన్ని అంత పెద్దగా పెట్టడం అనేది that's a great thing. ఇది పైన విజిబుల్ లైటింగ్ కానీ everything was a wonder అండి. లోపల కూడా వాష్రూమ్స్ కానుండి కట్టడాలు. ఇది హెడ్ ఆల్రెడీ మేము ఎంట్రీ అప్పుడు చూపించాను. మళ్ళీ ఎగ్జిట్ అయ్యేటప్పుడు కూడా ఒకసారి వీడియో తీద్దామనేసి తీసాను. ఇదంతా ఐరన్తోనేనండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. కనులకి విందులాగా అనిపించింది. ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట స్టాచ్యూ గురించి, తన గురించింది. The making of world largest statue చూడండి. నరేంద్ర మోడీ గారు వచ్చి స్టాచ్యూ ప్రారంభించినప్పుడు, సో అది తర్వాత ఇనాగ్రేషన్ అప్పుడు ఆ స్టాచ్యూ ప్రాముఖ్యత అవన్నీ కూడా మనకి ఇక్కడ స్క్రీన్స్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది. This is the entry place అనమాట. మనం ఎంట్రీ అవ్వగానే లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి లిఫ్ట్లో నుండి పైకి వెళ్ళటానికి. సో తర్వాత బయటకు వస్తే మనం ఎక్సలేటర్ మీద పాదాల దగ్గరికి వెళ్ళొచ్చండి. అక్కడ హైట్ ఉంటుంది. అక్కడ నుండి వ్యూ ఇదంతా కూడా ఇట్లా ఎక్సలేటర్స్ ఎక్కేసి, అది కూడా 2-3 ఎక్సలేటర్లో ఎక్కేసి 4-5 స్టేర్లు వస్తే ఆ నాలుగో స్టేర్కో ఐదో స్టేర్కో వచ్చినప్పుడు ఆ పాదాల దగ్గరికి రెండో స్టేర్ వచ్చాము. ఇది మూడో స్టేర్ అనుకుంటా. ఎక్సలేటర్ ఎక్కి ఇలా వస్తున్నాం. View, that is the statue. ఎంత దూరం ఉందో చూడండి. ఎక్కుతానే ఉన్నాం, ఎక్కుతానే ఉన్నామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి వ్యూ ఎంత బాగా, అక్కడ చుట్టూ మొక్కలు కానివ్వండి అవన్నీ బాగా నాటారు. ఇక ఫైనల్ ఫ్లోర్కి వచ్చాము. కాళ్ళ దగ్గరికి, ఇది పాదాల దగ్గరికి. ఇందాక ఫస్ట్ చూపించింది అనేది హెడ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. పాదాల దగ్గర, హెడ్ దగ్గర, మిగతాదంతా 14 ఫ్లోర్స్ ఎక్కడ ఆగదనమాట. అది చూడండి హెడ్ అండి. నేను జస్ట్ ఇంత ఆ పాదం, ఆ షూ హైట్ కూడా లేను నేను. ఒకసారి మీరు చూసుకుంటే అటు చివరికి వెళ్తే షూ హైట్ కూడా లేదు. నేను ఫొటోస్ దిగాను, వీలైతే నేను ఫొటోస్ కూడా థంబ్లైన్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఎంత హైట్ ఉన్నాయండి, జస్ట్ షూ హైట్ కూడా లేదు. చూడండి చూడండి, అతను పక్కన కనిపించాడు. ఎంత పెద్ద అండి, ఎంత టెక్నాలజీ అండి. ఐరన్తో అంత పెద్ద స్టాచ్యూని కట్టడం, అది కూడా మన ఇండియాలో, it's a great thing, it's a wonder అని చెప్పుకోవాలి. సో చూడండి, చుట్టూ నర్మదా నది ప్రవాహంలో ఉంది. సో రెపరెపలాడుతూ నర్మదా ప్రవహిస్తుంటే నర్మదా నది ఒడ్డున ఇండియా ఒక ఖ్యాతి ఆకాశం అంచుల వరకు నిలబడటం అనేది బీయింగ్ ఏ ఇండియన్, ప్రతి ఇండియన్ కూడా గర్వించదగ్గ విషయం అన్నమాట ఇది. Being a Indian, I'm proud of myself. మనం ఎప్పుడైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు what is the wonder in అన్నప్పుడు మనం ఇది చెప్పొచ్చు అనమాట.
దీని గురించి చూడండి, ఇక్కడ చెట్లు, నది ఎలా ప్రవహిస్తుందో, ఎంతమంది జనాలు వస్తున్నారు, ఎంతమంది జనాలు వస్తున్నారండి. పైన కూడా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. చాలా నీట్గా ఉంది. ఫింగర్స్ అండి, ఆ ఫింగర్ హైట్స్ కూడా లేము. చూడండి, మనుషులు వస్తుంటే ఆ ఫింగర్ హైట్ కూడా మనుషులు లేకుండా ఉన్నారనమాట. పంచ ఐరన్తోనే లెగ్స్, నెయిల్స్, పంచ, చెప్పులు, ఎవ్రీథింగ్ డిజైన్ చేశారండి. కానీ ఆ స్టాచ్యూ కూడా కంప్లీట్ న్యాచురల్గా కనిపించటం అది ఇంకా గమనార్హం అండి. స్మార్ట్. ఎవరన్నా ఎప్పుడన్నా ఖాళీ టైం దొరికింది, విజిటింగ్ ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ స్టాచ్యూని విజిట్ చేయండి. ఒక మంచి అనుభూతిని పొందుతారు. ఎట్ the same time భారతదేశంలో పుట్టినందుకు మీరు ఖచ్చితంగా గర్వపడతారు. చూడొచ్చు, నైట్ అయితే లైటింగ్ కూడా అవుతుంది. మేము డే టైంలో వెళ్ళాము, నైట్ కల్లా రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. మేము ఇక్కడ నుండి వెళ్ళటానికి అంటే మేము మాకు ఇచ్చిన స్టేయింగ్కి వడోదరా నుండి ఇక్కడికి రావడానికి 2 అవర్స్ పట్టింది. మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి, చీకటి అవుతుందని మేము వెలుగులోనే వెళ్ళిపోయామన్నమాట. This is the చూడొచ్చు, ఇది పాదాలు, కాళ్ళ దగ్గరే ఉన్నాం ఇదంతా. ఇది స్టాచ్యూ, ఫుల్ స్టాచ్యూ పైకి అలా ఉందన్నమాట. ఇంకా కిందకి వెళ్ళిపోయాము. దిగుతుంటా దిగేటప్పుడు అది వ్యూ తీసానమాట, నర్మదా నది. So thanks for watching friends. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అంటే సో రిటర్న్లో కూడా ఒకసారి ఆ వ్యూ అంతా తీసాను. మరిన్ని వీడియోస్ చూడాలంటే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Statue of Unity అని ఎంట్రీ దగ్గర ఇందాక చూపించాను కదండి, సేమ్ రిటర్న్లో కూడా చూపించాను. So thanks for watching.